ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu. Phone number 9951604966, 8985571665.
CK29NEWS.
జంగారెడ్డిగూడెంలో నలుగురు వ్యక్తులపై పిడి యాక్ట్ నమోదు. వివరాలు వెల్లడించిన డీఎస్పీ రవిచంద్ర. ఈ కార్యక్రమంలో సిఐ రాజేష్, ఎస్ఐ జ్యోతి బస్ పాల్గొన్నారు.
నమస్కారం. జంగారెడ్డిగూడెం పరిధిలోని ప్రజలందరికీ కూడా నమస్కారం. మనం ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలోని ప్రాంతాల్లో మరియు దీని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా అక్రమ కార్యకలాపాలకి పాల్పడుతూ సంఘ విద్రోహ శక్తులుగా ఏర్పాటై రకరకాల కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి నలుగురు వ్యక్తులు మనకి వాళ్ళ పేర్లు వచ్చేసి కోడూరు రవితేజ, మద్దిపాటి కళ్యాణ్, కోనా శ్రీనివాస్, ఇతని పేరు ఎలియాస్ పెప్సీ నాని, ఒక షేక్ నాగూర్వల్లి ఎలియాస్ బబ్లు. వీళ్ళు నలుగురు హార్డ్ కోర్ క్రిమినల్స్గా తయారై జంగారెడ్డిగూడెం మరియు పరిసర ప్రాంతాల్లో నేరాలు చేయడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి నేరాల్లో హత్య కేసులు, హత్యాయత్నం కేసులు, అలాగే చీటింగ్ కేసులు, ఫేక్ కరెన్సీ కేసులు, అలాగే కిడ్నాప్ కేసులు, ఇలా రకరకాల కేసులు వీళ్ళ ఖాతాలో ఉన్నాయి. వీరు పదే పదే నేరాలు చేయటం, జైలుకి వెళ్ళటం, బెయిల్ మీద రావటం, మరలా వచ్చి ఇక్కడ నేర ప్రవృత్తిని కలిగి ఉండి మళ్ళీ నేరాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రాంతం యొక్క స్థానిక లాండ్ ఆర్డర్ ఇష్యూకి ఆటంకంగా తయారయ్యారు. దీనివల్ల మన జిల్లా ఎస్పీ గారు ఇనిషియేషన్ తీసుకొని మాకు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం మేము వారి మీద పీడీ యాక్ట్ రికార్డు తయారు చేసి ఎస్పీ గారికి పంపించడం జరిగింది. ఎస్పీ గారి రికమెండేషన్స్ తోటి కలెక్టర్ గారికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు వాళ్ళందరి మీద కూడా పీడీ యాక్ట్ కింద 1 ఇయర్ డిటెన్షన్కి ఇచ్చి ఉన్నారు. అది నిన్న 16వ తేదీన వీళ్ళ నలుగురిని కూడా మన ఏలూరు జైలు నుంచి తీసుకెళ్ళి రాజమండ్రి కారాగారంలో అప్పచెప్పడం జరిగింది. వీళ్ళు ఒక సంవత్సరం పాటు జైల్లోనే ఉంటారు. ఇలాంటి నేరాలు పాల్పడినందుకు వీళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా తయారై సామాన్య ప్రజలకు లాండ్ ఆర్డర్కి ఇబ్బందికరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు బయట ఉంటే ప్రమాదకరం అనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా లాకప్లో డిటైన్ చేయటం అవుతుంది. వీళ్ళు కూడా 1 ఇయర్ పాటు జైల్లోనే ఉంటారు. తర్వాత ప్రజలందరూ కూడా ముఖ్యంగా తెలియపరుచుకునేది ఏంటంటే, ఈ విధమైనటువంటి నేర ప్రవృత్తితో ఉండి ఎవరైనా సరే చట్టాన్ని ధిక్కరించి వారి చేతుల్లోకి తీసుకొని అసాంఘిక శక్తులుగా ఇక్కడ ప్రవర్తించినట్లయితే వారి మీద కూడా ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి క్రిమినల్స్ అందరినీ కూడా మీ యొక్క పత్రికా ముఖంగా, వీడియో ముఖంగా అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను. Thank you. అలాగే మద్దిపాటి కళ్యాణ్ మీద 10 కేసులు ఉన్నాయి. కోన శ్రీనివాస్ ఎలియాస్ పెప్సీ నాన్ మీద 9 కేసులు ఉన్నాయి. షేక్ దాగూర్ వలీ ఎలియాస్ బబ్లు ఇతని మీద 4 కేసులు ఉన్నాయి.